ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 14-6-2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మా బాబా తండ్రి, శిక్షకుడు మరియు సద్గురువు కూడా అన్నది నిరంతరము గుర్తుండాలి. ఈ స్మృతియే మన్మనాభవ స్థితి. నేడు మాయ చాలా శక్తివంతముగా ఉంది. మాయా ధూళి కళ్ళల్లో పడినప్పుడు మీతో పొరపాట్లను చేయిస్తుంది. మొట్టమొదట చదువునే వదిలివేసే పొరపాటును చేయిస్తుంది. స్వయంగా భగవంతుడే చదివిస్తున్నారు అన్నది మరచిపోతారు. తండ్రి పిల్లలే చదువును వదిలివేస్తారు. తండ్రి చేతిని వదిలివేయటము ఆశ్చర్యకరమైన విషయము. ఈ జ్ఞానము సర్వోన్నతమైనది. జ్ఞానాన్ని గుర్తు చేసుకుంటూ లోలోపలే సంతోషములో నాట్యము చేస్తూ ఉండాలి. మాయ ప్రభావము కూడా ఒకవైపు ఎక్కువగానే ఉంది. అది చదువునే వదిలింపచేస్తుంది. చదువును వదలటము అనగా ఆబ్సెంట్ కావటము. శివబాబా అతిపెద్ద తండ్రి. వారు ఇస్తున్న శిక్షణ కూడా ఉన్నతమైనదే. తండ్రి ఈ చీచీ ప్రపంచము నుండి మిమ్మల్ని తిరిగి ఇల్లైన పరంధామానికి తీసుకొని వెళ్తారు. ఈ విషయము లోలోపల గుర్తున్నా అది కూడా మన్మనాభవ స్థితియే. నడుస్తూ, తిరుగుతూ, లేస్తూ, కూర్చుంటూ బుద్ధిలో ఇదే గుర్తుండాలి. ఈ తండ్రి అద్భుతమైనవారు. వారు నేర్పిస్తున్న చదువు కూడా అద్భుతమైనదే. అద్భుతమైన దానిని స్మృతి చేయవలసి ఉంటుంది కదా. బాగా చదవటం ద్వారా, స్మృతి చేయటము ద్వారా మీరు విశ్వాధిపతులుగా అవుతారు. ఈ స్మృతి ద్వారానే అర్ధకల్పము వికర్మలు వినాశనమవుతాయి.
తండ్రి తప్ప ఇంకెవ్వరూ ఈ విషయాలను అర్థము చేయించలేరు. ఈ జ్ఞాన విషయాలను బుద్ధిలో గడియ గడియ గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఇదే మన్మనాభవ. టీచరైన శివబాబా మిమ్మల్ని చదివిస్తారు. కానీ వారు స్వయం ఎవరి నుండి నేర్చుకోనేలేదు. వారే అందరికీ నేర్పించేవారు. వారు మనుష్య సృష్టికి బీజరూపులు, జ్ఞానసాగరుడు. వారిప్పుడు చైతన్యముగా వచ్చి ఉన్నారు. అందరికీ బేహద్దు జ్ఞానాన్ని వినిపిస్తున్నారు. బాబా చెప్తున్నారు, పిల్లలు, నేను ఎవరిలోకి అయితే ప్రవేశించానో అతడి ద్వారానే నేను మీకు ఆది మధ్య అంత్య రహస్యాలను అర్థము చేయిస్తాను. నేను ప్రవేశించిన ఈ శరీరము పేరు ప్రజాపిత బ్రహ్మ. ఈ పాత ప్రపంచము వినాశనము జరగవలసిందే. పాత ప్రపంచ వినాశనాన్ని మీరు అనేకసార్లు చూశారు మరియు చూస్తూ ఉంటారు. కల్పపూర్వము ఏ విధంగా మీరు చదువుకున్నారో ఈ కల్పము కూడా అదే విధంగానే చదువుతారు. స్వర్గ రాజ్యాన్ని తీసుకున్నారు, మరలా పోగొట్టుకున్నారు. ఇదంతా బేహద్దు సృష్టి డ్రామా రహస్యము. శివబాబా సర్వోన్నతమైన టీచరు. మీరు సుప్రీం టీచరు ద్వారా చదువును చదువుతున్నారు. కొందరు పిల్లలతో మాయ అనేక పొరపాట్లను చేయిస్తూ ఉంటుంది. కళ్లల్లో మట్టి వేసినట్లు చేస్తుంది. వారు చదువునే వదిలివేస్తారు. భగవంతుడే స్వయంగా చదివిస్తున్నప్పుడు ఈ చదువును మీరు ఎప్పుడూ వదలరాదు. శివబాబా సర్వాత్మలకు తండ్రి. వారికంటూ తండ్రి, టీచరు ఎవ్వరూ లేరు. మనందరము శివబాబా సంతానము. మరి శివబాబా ఎవరి సంతానము? ఈ విధంగా ఆశ్చర్యపోతూ తండ్రిని స్మృతి చేయాలి. మీరు సుఖదాత అయిన తండ్రికి పిల్లలు. మంచి మంచి పుష్పాలుగా తయారు కావాలి. ఈ చదువే మీతో పాటు నడుస్తుంది. ఇది గుప్తమైన చదువు. మీరు తప్ప ఇంకెవ్వరూ ఈ జ్ఞాన రహస్యాలను అర్థము చేసుకోలేరు.
మీరిప్పుడు పాండవ గవర్నమెంటుకు చెంది ఉన్నారు. ఎప్పుడూ ఈ చదువును వదలకూడదు. మాయా మీతో చదువును వదిలింపచేసే పొరపాటును చేస్తోంది. జాగ్రత్తగా ఉండాలి. బాబా చెప్తున్నారు, పిల్లలు, ఈ ప్రపంచమే నరకము. అందులో మళ్ళీ ఈ నాటకాలు, సినిమాలు ఇంకా నరకతుల్యము. వీటిని చూడటముతో మీ మనోవృత్తి చెడిపోతుంది. వార్తాపత్రికలను చదవటము, అందులో ఉన్న మంచి మంచి స్త్రీల చిత్రాలను చూసి బుద్ధిని అటువైపుకు మరల్చటము, ఇది కూడా మాయయే. ఈ పాత ప్రపంచము అంతము కానున్నది. కావున అన్నింటినీ మరచిపోయి ఒక్క నిరాకార శివబాబానే స్మృతి చేయండి. ఈ కళ్లతో ఏవైతే చూస్తున్నారో వాటినేమీ స్మృతి చేయకండి. వాటి నుండి మమకారాన్ని తొలగించి వేయండి. ఈ శరీరాలన్నీ పాతవి మరియు అశుద్ధమైనవి. నేడు సైన్స్ వారి బుద్ధి ఎంతగానో పనిచేస్తుంది. కానీ మీరు సైలెన్స్ శక్తితో ఇల్లైన పరంధామానికి చేరుకుంటారు. మీరు గృహస్థములో ఉంటూ పవిత్రముగా కావాలి. స్వర్గరాజ్యాన్ని తీసుకోవాలి. శివబాబా సహాయకులైన పిల్లలతోనే స్వర్గస్థాపనను చేస్తారు. ఎక్కువగా సహాయము చేసే పిల్లలను తప్పకుండా ఎక్కువగా ప్రేమిస్తారు. ఇప్పుడు మీ కాళ్ళు నరకము వైపు ఉన్నాయి, ముఖము స్వర్గము వైపుకు ఉంది. తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ అంతిమ మతిని బట్టి మీకు శ్రేష్టమైన గతి ఏర్పడుతుంది. వరదానము: శాంతి శక్తి ప్రయోగము ద్వారా ప్రతి కార్యములో సహజ సఫలతను పొందుకునే ప్రయోగి ఆత్మాభవ. ఒక దీపము మరొక దీపాన్ని వెలిగిస్తుంది. అలాగే మీ శక్తిశాలి శుభభావన ఇతరులలో సర్వశ్రేష్ఠ భావనను ఉత్పన్నము చేస్తుంది. స్లోగన్: సర్వులకు ప్రియముగా కావాలంటే వికసించిన ఆత్మీక గులాబీలుగా అవ్వండి. ఎప్పుడూ ముడుచుకోవద్దు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.